ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వాక్యం. పరిశుద్ధ గ్రంథం నుండి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుదాం ఒకసారి. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో నా ప్రియమైన వాళ్ళారా, ఈ మధ్యరాత్రి వేళ వాస్తవంగా అయితే లోకస్తులు లోకంలో జరుగుతున్నటువంటి కార్యాలను బట్టి సంతోషిస్తారు, ఆనందిస్తారు. కాస్త సుఖానికి అలవాటు పడిన వాళ్ళు పొద్దుగూకిన వెంటనే మంచానికి ఎక్కి నిద్రపోతూ ఉంటారు. కానీ మనమైతే ఎవరిని మాటలు అన్నా కూడా దేవునిలో నేను ఆనందించాలి, నా ద్వారా దేవుని నామం మహింపరచబడాలి అన్నటువంటి ఆసక్తితో, ఆ ఆశతో ఈ సంపూర్ణ ఉపవాస ప్రార్థన కూడికలో పాలు పంపులు పొందినటువంటి మీ అందరినీ కూడా ఇదిగో దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి చెప్తున్నాను. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు బయలుపరిచినటువంటి మాట ఇదిగో మీకు ఎవరికి అంటే నేల పంట విషయంలోనూ నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. ఈ రాత్రి వేళ నిద్ర వస్తున్నప్పటికీ కూడా నిద్రను ఆపుకొని, కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతున్నా కూడా అవి పట్టించుకోకుండా దేవుని సన్నిధిలో నేను ఉండాలి, నా ద్వారా దేవుని నామం మహిమపరచబడాలని ఆశతో, ఆసక్తితో, దైవ భయముతో ప్రభు సన్నిధికి చేరుకొచ్చిన మీ అందరినీ కూడా నా దేవుడు సమృద్ధిగా మీకు మేలు చేయునుగాక, సమృద్ధిగా మేలు చేయునుగాక. మీ నేల పంటను దేవుడు దీవించునుగాక. మీరు చేసే ప్రతి పనిని దేవుడు దీవెనకరముగా మార్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మేలు చేస్తాడు, మేలు చేస్తాడు. ఎలాంటి మేలు చేస్తాడు అంటే సమృద్ధిగా మేలు చేస్తాడు. మామూలుగా మేలు పొందడం వేరు, సమృద్ధిగా మేలు పొందడం వేరు. ఈ సంపూర్ణ ఉపవాస ప్రార్థన కూడికలో పాలు పంపులు పొందిన మీ అందరికీ కూడా ఆశమాసిగా సింపుల్గా మేలుగా కాదు, సమృద్ధైన మేలు చేత దేవుడు మీకు సంతృప్తిని కలుగు చేయునుగాక, సమృద్ధిగా మేలు చేయునుగాక.
ఆమేన్. ఇక్కడ 11వ వచనం ఉంది కదా, మొదటి వాక్యం నుండి మనం 11వ వచనం చదువుకుంటే దేవుడు ఎందుకు మేలు చేస్తాడు, సమృద్ధిగా మేలు ఎందుకు చేస్తాడు, సమృద్ధిగా మేలు కలగాలి అంటే ఆ 28వ అధ్యాయంలో మొట్టమొదటి వాక్యంలోనే రాయబడినటువంటి మాట, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్న ఎడల, అంతే దీవెనలన్నీ వస్తాయి, ఆశీర్వాదాలన్నీ వస్తాయి. ఆశీర్వాదాలు దీవెనలు మాత్రమే కాకుండా సమృద్ధిగా మేలు చేస్తాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, చాలామంది జీవితాల్ని, మన వ్యక్తిగత జీవితాల్ని ఒకసారి మనం పరిశోధిస్తే ఎన్నో సంవత్సరాలుగా కష్టపడుతుంటాం, ప్రయాసపడుతుంటాం, చెమటోరుస్తుంటాం, రెక్కలు ముక్కలు చేసుకొని రక్తాన్ని ఆవిరి చేసుకొని కష్టపడుతూ ఉంటాం. మన కుటుంబాలలో, మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి మేలు సమృద్ధిగా ఉందా? చాలీ చాలనటువంటి జీవితాలు ఇంకనూ జీవిస్తూనే ఉన్నామా? ఒకసారి మనం ఆలోచన చేస్తే సమృద్ధి అన్నది ఎవరి జీవితాల్లో కూడా ఉండదు. ఎందుకంటే ఏ ఒక్క వ్యక్తిని కదిలించినా కూడా ఏదో ఒకటి కొరత ఉండండి. ఇదిగో మా పిల్లకు, మా పాపకు పెళ్లి చేయాలి, ఆ పెళ్లి అయిపోతే నా బాధ్యత అయిపోతుంది, కొరత. ఇది మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, ఆ ఉద్యోగం ఒక్కటి అయిపోతే అయిపోతుంది, కొరత. ఎన్నిసార్లు ఒక కొన్ని బస్తాలు వడ్లు పండించుకుందాం అనుకుంటున్నానా, పంట నష్టమైపోతుంది, కొరత. ఇది కొంత డబ్బులు పోగేసుకుందాం అనుకుంటున్నానా, పోగేయలేకపోతున్నాను, కొరత. సమృద్ధి అన్నది ఏ కుటుంబంలో ఉండదండి. ఎవరైనా చెప్పగలుగుతారా, నా ఇంట్లో ఏ మేలు కూడా కొదువుగా లేదు, నేను సమృద్ధిగా ఉన్నానని చెప్పగలుగుతారా? ఏ మనిషి కూడా చెప్పలేడు. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఏదో ఒక కొరత ఉంటుంది. కానీ నా ప్రియమైన వాళ్ళరా, దేవుని ఆత్మ ప్రేరేపణ బట్టి చెప్తున్నాను, ఈ సంపూర్ణ ఉపవాస ప్రార్థన కూడికలో పాలు పొందిన మీ అందరి కుటుంబాల్లో నా దేవుడు సమృద్ధిగా మేలు చేయునుగాక, సమృద్ధిగా మేలు చేయునుగాక. ఆమేన్. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు సమృద్ధిగా జీవాన్ని ఇచ్చేవాడు, సమృద్ధిగా దీవించేవాడు, తన ప్రజల మీద చేతులుంచి ఆశీర్వదించే దేవుడు. ఆ దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు, ఇదిగో నేను మీకు సమృద్ధిగా మేలు చేస్తాను. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వాక్యం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో ఒకసారి మీకు ఆ మాట చదువుదామని తీస్తున్నాను. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వాక్యం. దొంగ, ఒరే ఎవరు నేను అనేది అన్న, మరలా చెప్పండి, మరలా చదవండి అన్న. దొంగ దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయటానికి వస్తాడు, కానీ దేనికి నువ్వు రాడు, గొర్రెలకు జీవమును కలుగుటకును, గొర్రెలకు జీవము కలుగుటకును, ఆ జీవము సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని. హల్లెలూయా, హల్లెలూయా. దొంగ ఎందుకు వస్తాడండి? దొంగ ఎందుకు వస్తాడు? దొంగ ఎందుకు వస్తాడు? దొంగతనం చేయడానికి వస్తాడు. దొంగతనం మాత్రమే కాదు, హత్యను నాశనం కూడా చేయడానికి వస్తాడు. నేను ఒక 15 సంవత్సరాల క్రితం అనుకుంటా తెలంగాణలో పని చేస్తున్నా. కొత్తగా పెళ్ళయింది, ఒక ఇరువురికి కొత్తగా పెళ్ళయింది. వాళ్ళ ఇంట్లోనే మేము ఉన్నాం. మేమేమో పైన పడుకున్నాం, కింద కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. దొంగలు వచ్చారు, దొంగలు పడ్డారండి. దొంగ వచ్చినాడు ఎందుకు వస్తాడు? దొంగతనం చేయడానికి వస్తాడు. దొంగతనం చేసి దొంగతనం ఏదైనా కొట్టుకొని పోతే పర్లేదు. అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, దొంగతనమును, హత్యను, నాశనము. దొంగతనం చేస్తాడు, మాట వినకపోతే హత్య చేస్తాడు, ఇంకా మాట వినకపోతే నాశనం చేస్తాడు. ఇది దొంగ లక్షణం. తెలంగాణలో మేము ఎట్లాగే పైన పడుకున్నాం, కొత్తగా పెళ్ళిన వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళు కిటికీలు కూడా తీసుకుని లోపలికి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళ భర్తను, ఒక 5-6 మంది భర్తను కట్టుకొని కుర్చీకి కట్టేసి ముఖానికి గుడ్డ కట్టేసి అరవకుండా, నువ్వేమొకరు అరిస్తే కత్తి పొడి చంపుతామని చెప్పేసి అతను బెదిరిస్తే అతను ఏం అనలేని పరిస్థితి. తన భార్యను కళ్ళ ఎదుటే పట్టుకొని ఆమెకు బంగారంతా తీసేసుకున్నారు. ముక్కుకి ఏదో విలువైన వస్తువు అంటే ఇవ్వమంటే ఆమె ఇవ్వలేదు. పట్టుకుని లాగాడు, ముక్కు కూడా తెగిపోయింది, చెవులు లాగితే చెవులు తెగిపోయినాయి. ఇంకా నువ్వు అతి చేస్తున్నట్టు చంపేస్తామని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళు కావాలన్న వస్తువు తీసుకొని కొట్టేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత కేకలేసి డోర్లు కొట్టి అరుస్తూ ఉంటే మేము కిందికి వస్తే పాపం చెవుల నుండి ముక్కల నుండి రక్తం. జాగ్రత్త, బంగారు పెట్టుకుంటే ఇటువంటి ఆటంకాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే దొంగ ఎందుకు వస్తాడు? దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనం. ఇప్పుడు ఆమె జీవితం ఎట్లా అయిపోయిందంటే ముక్కుకు తొర్రే, చెవులకు తొర్రే, మెడ అయితే సగం తెగిపోయింది ఇట్లా అది లాగేటప్పుడు. దొంగ వచ్చేదే అందుకు, దొంగతనం చేయడానికి వస్తాడు, హత్య చేయడానికి వస్తాడు, నాశనం చేయడానికి వస్తాడు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు గొర్రెలైనటువంటి మనకు సమృద్ధిగా జీవమని ఇవ్వటానికి వస్తాడు. హల్లెలూయా. సమృద్ధిగా జీవముని ఇవ్వటానికి ఆయన వచ్చాడు. సమృద్ధిగా జీవాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. గొర్రెలు అంటే మనము, గొర్రెలు అంటే మనము అంటే కొంతమంది ఈ మాట అంగీకరిస్తారు, అంగీకరించరు. ఒకడు అదే పని కట్టుకొని దేవుని బిడ్డలంట, వాళ్ళు గొర్రెలు రా, వాళ్ళు గొర్రెలు రా అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రజల్ని, యేసుక్రీస్తు వారి ప్రజల్ని, ఆయన బిడ్డల్ని అపహాసముతో హేళనతో మాట్లాడుతున్నాడు. నిజమే, మనం గొర్రెలం. హల్లెలూయా. ఏం ఒప్పుకోవట్లేదా? మనం గొర్రెలం. ఎందుకు గొర్రెలు అంటే మనం గొర్రెలమని కాళ్ళ ఎగరేసుకుని చెప్పచ్చు. ఎందుకు ఈ మాట చెప్పనా? నేడో రేపో యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి తన ప్రజలను తీసుకుని వెళ్ళిన తర్వాత ధవల సింహాసనం మీద తండ్రి అయినటువంటి దేవుడు సింహాసనం మీద కూర్చొని కుడివైపున గొర్రెలు, ఎడం వైపున గొర్రెలకు తర్వాత ఏముంటాయి? మేకలు. చెప్పండి మా, కుడి వైపున ఏముంటాయి అంటే మనమే, ఎడం వైపున మేకలు ఉంటాయి. ఇదిగో ఈ గొర్రెలను బట్టి దేవుడు అంటాడు, ఈ గొర్రెలను బట్టి దేవుడు అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, మీ కొరకు ఈ రాజ్యం సిద్ధంగా ఉంది, మీరు వెళ్ళి ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోనండి. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, మీ కొరకే సిద్ధపరిచిన రాజ్యాన్ని స్వతంత్రించుకోండి అని ఎవరు చెప్తారు? గొర్రెలకు. గొర్రెలు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. హల్లెలూయా. ఈ మేకలు అది చూసి ఓర్వలేక గొర్రెలు గొర్రెలు గొర్రెలని హేళన చేస్తున్నారు. మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే గొర్రెలైనటువంటి మనకు సమృద్ధిగా జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన ఏమిచ్చినా కూడా జీవమైన, ఆశీర్వాదమైన, దీవెనైన, కాపుదలైన ఏదైనా కూడా అర్రకొర్ర ఇవ్వడండి. కొంతమంది చేతులు ఆడవు అన్నం పెట్టేటప్పుడైనా కూడా, కుంటి చేతులు అంటారు కదా, అన్నం పెట్టేటప్పుడైనా ఏదైనా ఇచ్చేటప్పుడైనా కూడా చేతులు ఆడవు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు అట్లా ఇచ్చేవాడు కాదు. ఆశీర్వాదమైన, దీవెనైన, జీవమైన సమృద్ధిగా ఇచ్చే దేవుడు. హల్లెలూయా. అప్పుడు ఈ మేకలను బట్టి దేవుడు అంటాడు, మేకలను బట్టి నా తండ్రి చేత శపించబడిన వార్లారా, ఇదిగో మీ కొరకు నిత్య అగ్ని, నిత్య నరకము సిద్ధంగా ఉంది, మీరు వెళ్ళి అందులో ప్రవేశించండి అంటారు. గొర్రెలు ఎక్కడున్నాయి? దేవుని రాజ్యంలో ఉన్నాయి. ఈ మేకలు కారు కూతలు కూస్తున్నారే, మేకలు ఎక్కడున్నాయి? నిత్య నరకములో ఉంటాయి. అప్పుడు మనం నవ్వుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆశీర్వాదమైన, దీవెనైన, జీవమైన సమృద్ధిగా ఇచ్చే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుకనే పౌలు గారు కూడా ఒక మాట అంటారు, మీలో క్రీస్తు వాక్యాన్ని సమృద్ధిగా ఉండనివ్వండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3:16. కొలస్సీయులకు రాసిన పత్రిక సమృద్ధి గురించి చెప్తున్నానండి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వాక్యం. 3వ అధ్యాయము 16వ వాక్యం. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపా సహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుడు ఒక వ్యక్తిని దీవెనైన, ఆశీర్వాదమైన, జీవమైన సమృద్ధిగా ఇస్తాడు. కానీ మనం నిలబెట్టుకోలేకపోతున్నాం, మనమే నిలబెట్టుకోలేకపోతున్నాం. దేవుడి దీవెనైన, ఆశీర్వాదమైన, జీవమైన సమృద్ధిగా ఇస్తాడు. కానీ మనమే దాన్ని కాపాడుకోలేకపోతున్నాం. ఒక వ్యక్తిని తల్లి గర్భంలో దేవుడు రూపించేటప్పుడే ఇతడు నిండు నూరేళ్ళు బ్రతకాలని తల్లి గర్భంలో వేస్తాడు. ఆ వ్యక్తి పుట్టిన తర్వాత తన ప్రవర్తన, తన ఆలోచన, తన అతిక్రమం, తన నడవడికను బట్టి కొద్ది రోజులకే వెళ్ళిపోతున్నాడు, కొద్ది రోజులకి వెళ్ళిపోతున్నాడు. మీరు గమనించండి, పురాతన కాలంలో ఆదాము నివసించినటువంటి ఆ దినాలలో వందలు వేల కొలది సంవత్సరాలు బ్రతికారు మన పితరులు. 1200 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు, 1000 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు, 900 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈనాడు మనము తిప్పి కొడితే 50 దాటిందంటే కౌంట్ స్టార్ట్ అయినట్టే. బీపీలు, షుగర్లు, ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో రకాలైనటువంటి జబ్బుల చేత మనిషి పతనమైపోతున్నాడు. కారణం ఏంటి తెలుసా? కారణం ఏంటి? దేవుడు సమృద్ధిగా అంటే నిండు నూరేళ్ళు బ్రతకాలని దీవించి లోకానికి పంపిస్తే ఆ జీవాన్ని మనిషి కోల్పోతున్నాడు. కనుకని దేవుని వాక్యం అంటుంది, మీలో దేవుని వాక్యాన్ని సమృద్ధిగా నివసింపనీయుడి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వల్ల దేవుని వాక్యము మనలో ఉండాలి. దేవుని వాక్యం మనలో సమృద్ధిగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి. కాబట్టి దేవుడు ఏం చేసినా కూడా సమృద్ధిగానే విత్తుతాడు, సమృద్ధిగానే దీవిస్తాడు. కానీ మనము దాన్ని కాపాడుకొని సమృద్ధిగా దేవుని వాక్యం మనలో ఉంటే, సమృద్ధిగా దేవుని వాక్యం మనలో ఉంటే, దేవుడిచ్చే ఆశీర్వాదమైన, దేవుడిచ్చే దీవెనైనా, దేవుడిచ్చినటువంటి జీవమైన మనలో సమృద్ధిగా ఉంటుంది. హల్లెలూయా చెప్దామంటే సంతోషంగా హల్లెలూయా. మన హృదయములో దేవుని వాక్యం సమృద్ధిగా ఉండాలి. నా ప్రియమైన వాళ్ళ, నేను అతిశయంగా ఒక మాట చెప్తాను. కొన్ని కొన్ని సంఘాలకు వెళితే పాస్టర్లు గారు వాక్యం తయారు చేసుకోవడానికి రాకో తెలియదు, నేను వాళ్ళు విమర్శించట్లేదండి, లేకపోతే చెప్పడానికి చేతగాకనో తెలియదు. ఎప్పుడు చూసినా అదే వాక్యం చెప్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా. నాకు తెలిసినటువంటి ఒక సేవకుడు ఉన్నారు, నేను ఆ సంఘములోనే అంతప్పటి నుంచి వింటున్నాను వాక్యము, ఇప్పుడు కూడా అదే వాక్యం, ఇప్పుడు కూడా అదే వాక్యం. నేను ఒక మాట చెప్తాను, మన ఇంట్లో పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, రోజు పప్పు అన్నం, రోజు పప్పు అన్నం పెడితే తింటారా?
చెప్పాలి, తింటారా? రోజు పచ్చడి పెడితే తింటారా? కొత్త కొత్తగా కొత్త కొత్తగా వెరైటీ వెరైటీగా పెడితే ఏది నచ్చితే అది కడుపు నిండా తింటారు. అందుకే కదా పాపం పొద్దున్న లేచి ఎన్నెన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు ఎన్నెన్నో వండి పెడుతూ ఉంటారు బిడ్డలకి. ఎందుకని? బిడ్డలు కడుపు నిండా తినాలని కదా. దేవుని వాక్యము కూడా మనలో సమృద్ధిగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. పిల్లలు కడుపు నిండా తినడం ప్రారంభిస్తే ఆరోగ్యంగా హెల్దీగా ఉంటారు. దేవుని వాక్యాన్ని కూడా పౌలు గారు మీ హృదయములలో దేవుని వాక్యాన్ని సమృద్ధిగా ఉండనివ్వమని ఎందుకు చెప్తున్నాడంటే, బ్రతకడానికి ఆహారం మనకు సమృద్ధిగా ఉంటే మనకు ఎలా ఆరోగ్యంగా ఉంటామో, ఆత్మీయంగా మనం బలంగా ఉండాలి అంటే దేవుని వాక్యము కూడా మనం సమృద్ధిగా భుజించాలి. కనుక నేను అతిశయంగా చెప్పగలిగిన మాట ఏంటంటే, మీరు గమనించండి, ఇదిగో ఈ డైరీలోనే 4 సంవత్సరాల రాసినటువంటి వాక్యాలు ఈ డైరీలో ఉన్నాయి. 4 సంవత్సరాల వాక్యాలు ఈ డైరీలో ఉన్నాయి. ఈ వారం చెప్పిన వాక్యం మరుసటి వారం చెప్పినట్టు సందర్భాలు ఎవరికైనా ఉన్నాయా తెలుసా మీకు? నేను చెప్పను కూడా. ఎందుకంటే నా బిడ్డలు దేవుని వాక్యం చేత సమృద్ధిగా భుజించాలి. హల్లెలూయా. కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త వాక్యాలు, కొత్త కొత్త మర్మాలు, దేవుని సంకల్పాలు వాళ్ళు కడుపు నిండా భుజించాలి. సమృద్ధిగా ఉండాలని ఒక సేవకునిగా నాకున్నటువంటి ఆ ఆశ. కనుకనే పౌలు గారు కూడా అంటారు, మీ హృదయములలో దేవుని వాక్యాన్ని సమృద్ధిగా ఉండనివ్వండి. కొంతమంది ఆత్మీయులు చాలా ఆత్మలో బలం పొందిన వాళ్ళు, దేవుని వాక్యాన్ని బాగా విన్న వాళ్ళు, గ్రహించే వాళ్ళు ఏ మాట మాట్లాడినా కూడా వాక్యం ద్వారా మాట్లాడతారు. అప్పుడు అర్థమైపోతుంది వాళ్ళ హృదయాలలో దేవుని వాక్యం ఉందా, లోకపు మాటలు ఉన్నాయని. వాళ్ళు మాట్లాడే ప్రతి మాటలో దేవుని వాక్యాన్ని మాట్లాడుతూ ప్రస్తావిస్తూ మాట్లాడతారు. కొంతమంది మాట్లాడితే పొర్రపాటే దేవుని వాక్యం రాదే, పొర్రపాటే ఆత్మీయంగా ఏదైనా మాట్లాడితే విందామని అనుకున్నా కూడా ఒక్క మాట రాదే. వారి హృదయాలలో ఏముంటే అదే వస్తాయి. పెద్దలు అంటూ ఉంటారు, కడుపులో ఏముంటే నోరు అది మాట్లాడుతుందని. కడుపులో ఏదైతే ఉంటుందో నోట్లోంచి అదే వస్తుంది. మన కడుపులో మన హృదయంలో దేవుని వాక్యం ఉంటే మన నోట్లోంచి కూడా దేవుని వాక్యం వస్తుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనం ఆరాధిస్తున్న దేవుడు దీవెనైన, ఆశీర్వాదమైన, జీవమైన సమృద్ధిగా మనకి ఇచ్చినప్పుడు అది నిలవాలి అంటే దేవుని వాక్యం మన హృదయంలో సమృద్ధిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. సమృద్ధిగా దేవుడు మీకు మేలు చేయునుగాక. మీ హృదయాలలో దేవుని వాక్యము సమృద్ధిగా నిలిచి ఉండునుగాక. ఆమేన్. ఈ సమృద్ధి అయినటువంటి మేలు మన జీవితాల్లో కలగాలి అంటే ఒక 3 మాటలు చెప్పి నేను ముగిస్తాను. త్వర త్వరగా చెప్పి ముగిస్తానండి. మొట్టమొదటి మాట చదువుదాం. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 19వ వాక్యం. కీర్తనలు 31:19.
31:19.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
నీ యందు భయభక్తుల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు సమృద్ధిగా మేలు చేస్తానని మాట ఇస్తున్నారు. ఆ సమృద్ధి అయినటువంటి మేలు మన జీవితంలో కలగాలి అంటే ఈ అనుభవం ఉండాలి. ఏంటి అనుభవము? దేవుడు దాచి ఉంచిన మేలు ఎవరికి ఇస్తానంటున్నాడంటే, నీ యందు భయభక్తుల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు మేలు చేస్తాడు, సమృద్ధిగా మేలు చేస్తాడు. ఎవరికి మేలు చేస్తాడు అంటే, ఎవరికి మేలు చేస్తాడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారి నిమిత్తము దాచి ఉంచినటువంటి మేలును ఇస్తాడు. మా ఇంట్లో కూడా కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి. అంటే దాచి ఇవ్వడం అంటే మీకు చెప్తున్నాను. తండ్రి అయినటువంటి దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారికి దాచి ఇస్తాడు. ఏంది ఇస్తాడమ్మా? మేలు. తండ్రి అయినటువంటి దేవుడు తన యందు భయభక్తులు కలిగిన వారికి దాచి ఇస్తాడు మేలు. మా ఇంట్లో కూడా అశ్రమ గారికి వాళ్ళ పెద్ద కుమారుడు అంటే చాలా ఇష్టం. వాని కొరకు సపరేట్గా దాచిపెట్టి ఉంటుంది. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది. దాచి ఇస్తాడు దేవుడు భయభక్తులు కలిగిన వారికి, భయభక్తులు కలిగిన వారికి దాచి ఇస్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, మన కుటుంబాల్లో మన జీవితాలలో దేవుడు సమృద్ధిగా మేలు చేయాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. భయము ప్లస్ భక్తి రెండు ఉండాలి. భయం ఉండాలి, భక్తి ఉండి భయం లేకపోయినా ప్రయోజనము లేదు, భయం ఉండి భక్తి లేకపోయినా ప్రయోజనం లేదు. అక్కడ రాయబడినటువంటి మాట, నీ యందు భయభక్తులు వారి నిమిత్తము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. భయం ఏంటో తెలిసి ఉండాలి, భక్తి అంటే ఏంటో కూడా తెలిసి ఉండాలి. భయభక్తులు అంటే మనము ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలు వింటున్నాం, కానీ భయం అంటే ఏంటో భక్తి అంటే ఏంటో మనకు తెలిసి ఉండాలి. భయం అంటే ఏంటండి చెప్పండి ఒకసారి. భయభక్తులు కలిగి ఉండాలని చెప్పారు కదా, భయం అంటే ఏంటి? భయం అంటే ఏంటి? మా రండి, ఈరోజు సంపూర్ణ ఉపవాస ప్రార్థన ఉంది అంటేనే అయ్యో సేవకులు ఫోన్ చేసి చెప్పారండి ఖచ్చితంగా పోవాలి అని చెప్పి రావటమా? భయం అంటే ఏంటి? ఏంటంటే భయం ఒక మాట మీకు చెప్తాను. భయం అంటే ఏంటో చెప్తాను, భక్తి అంటే ఏంటో చెప్తాను.
భయం అంటే ఏంటంటే, యోసేపును చూస్తే చాలు మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. యోసేపు చిన్న వయసులోనే తండ్రి దగ్గర చాలా గారాబముగా పెరిగినవాడు, చాలా భక్తిగా పెరిగినవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వాడు యోసేపు. అన్నలు పగబట్టి కుట్ర పన్ని యోసేపును చంపాలనుకున్నప్పుడు కూడా దేవుని సంకల్పం యోసేపు మీద ఉంది కాబట్టి యోసేపు చావనివ్వకుండా ఐగుప్తు దేశానికి యోసేపును తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పెరిగి పెద్దవాడయ్యాడు, యవనస్తుడయ్యాడు. యోసేపు చాలా ఎర్రని వాడని, చాలా అందగాడని అనే మాట బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఈ యోసేపును ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు భార్య అతను చూసి ఇష్టపడుతుంది. ఎలాగైనా సరే నాతో పాపం చేయాలని యోసేపును బలవంతం చేస్తున్నప్పుడు యోసేపు ఏమాత్రం ఒప్పుకోడు. ఎందుకని ఆమె అంటుంది, నేను రాణినై ఉన్నప్పటికీ కూడా, నువ్వు నా ఇంట్లో పనివాడివై ఉన్నప్పటికీ కూడా నా మాట కాదంటావా అని పలుసార్లు అతన్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా యోసేపు ఒక మాట అంటారు. ఏంటంటే, చెడును చూడకుండా నా కన్నుల్ని నా దేవునికి ప్రతిష్ఠించుకున్నాను, చెడు చేయకుండా నా చేతుల్ని నా దేవునికి ప్రతిష్ఠించుకున్నాను, చెడు మార్గంలో నడవకుండా నా కాళ్ళని నా దేవునికి ప్రతిష్ఠించుకున్నాను. పాపము నాలో ఏంటి ఏదంటే, బబులోను సామ్రాజ్యంలో ఆ రాజు ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎవడైనా కూడా ఆ విగ్రహానికి నమస్కారం చేయాలి, కాదు కూడదు మేము చేయమని చెప్తే అగ్నిగుండంలో వేసి కాల్చి బూడిద చేస్తామని ఒక ప్రకటన చేస్తారు. ఇప్పుడు నిజమైన భక్తి కలిగిన వాళ్ళు ఎవరో తేలాలి. బైబిల్ చెప్తుంది, ఆకాశమందైనను భూమి ఎందైనను భూమి కింద ఉన్నటువంటి నీళ్ళ ఎందైనను ఏ ప్రతిమకు మీరు నమస్కరించకూడదు, పూజించకూడదు, నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు అని చెప్పాడు కదా. ఈ మాట ప్రకారంగా ఎంతమంది నిలబడతారో చూద్దామని ఒక శోధన ఎదురవుతుంది. ఇది భక్తి. తర్వాత అందరూ ప్రాణం మీద ప్రేమతో, ప్రాణం పోతుందని భయముతో వస్తున్నారు, మొక్కుతున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, మొక్కుతున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ముగ్గురు యవనస్తులు మాత్రం మొక్కటం లేదు. రేయ్, ఇంకొకసారి ఆలోచన చేసుకోండి యవనస్తులు, ఒకసారి అగ్నిగుణాలకు వెళితే తిరిగి రాలేరు, ఖాళీ బూడిదైపోతారు. ఇంకోసారి ఆలోచన చేసుకోండి అని చెప్పినప్పటికీ కూడా ఆ యవనస్తులు అంటున్నారు. నేను ఇదివరకు మీకు చెప్పాను, శనివారం కూటంలో చెప్పాను, రాబోతున్న దినాల్లో ఇప్పటికే ప్రారంభించారు. క్రైస్తవులు ఎవరో, హిందువులు ఎవరో, ముస్లిమ్స్ ఎవరో ఇప్పుడే జల్లెడబడుతున్నారు. ఇప్పుడే.